డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం పట్టణంలో గల చిలుకూరి సేవా సమితి ద్వారా రామచంద్రాపురం మున్సిపల్ చైర్మన్ గాదంశెట్టి శ్రీదేవి శ్రీధర్ చేతుల మీదుగా సుమారు 50 మందికి కుర్చీలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా రామచంద్రాపురం మున్సిపల్ చైర్మన్ గాదంశెట్టి శ్రీదేవి మాట్లాడుతూ చిలుకూరి సేవా సమితి ద్వారా ఇటువంటి కార్యక్రమాలు చేయడం ఆనందదాయకమని, భవిష్యత్తులో పేద ప్రజలకు మరింత సేవా కార్యక్రమాలు చేయాలని పిలుపునిచ్చారు. అనంతరం కుర్చీలు అందజేశారు. ఈ కార్యక్రమంలో చిలుకూరు సేవా సమితి అధ్యక్షులు చిలుకూరి వీర వెంకట సత్యనారాయణ, చిలుకూరి రామకృష్ణ, 18వ వార్డు సభ్యురాలు గాదే సీతా మహాలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
చిలుకూరి సేవా సమితి అధ్యక్షులు చిలుకూరి సత్యనారాయణ గారు మత్స్యకార సంఘానికి కమ్మవారి సావరంలో ఉన్నటువంటి మత్స్యకార సంఘ పెద్దలందరికీ విచ్చేస్తున్నారు. వారికి కూర్చోవడానికి అసౌకర్యంగా ఉందని అడగడం ద్వారా వీరు కుర్చీలను, ఫైబర్ చైర్స్ని వారికి ఇస్తున్నారు. ఈ విధంగా ఎన్నో సేవలు అందిస్తున్న చిలుకూరి సేవా సమితికి అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇలాగ చిలుకూరి సేవా సమితి వారు ఎన్నో చేస్తున్నారు. మనకి ఏది ఏ వార్డులైనా సరే ఉందో అన్నీ చూసి అలాగే చేస్తున్నారు. అన్నీ కూడా అడిగినవి కూడా ఇస్తున్నారు. అలాగే మొన్న మరి బంగాళా తోటలో కూడా నెలకోసారి భోజనాలు పెట్టిస్తున్నారు వాళ్ళందరికీ కూడా. ఆయన చాలా అభివృద్ధిగా చేస్తున్నారు అన్నీ కూడా. అలాగే ముందు ముందు ఇంకా చేయాలని, ఆయన ఎప్పుడు బాగుండాలి, దేవుడు ఆశీస్సులు ఎప్పుడు ఆయనకు ఉండాలని, ఆయన ఇలాగే అందివ్వాలని కోరుకుంటున్నాను.
మరి ఈరోజు కమ్మవారి సావరంలో ఉన్నటువంటి మత్స్యకార సభ్యులకు, పెద్దలకు వారి కోరిక మేరకు కుర్చీలు కావాలని అడిగితే చిలుకూరు సేవా సమితి అధ్యక్షులు చిలుకూరి సత్యనారాయణ గారు, అలాగే వారి తమ్ముడు రామకృష్ణ గారు, చైర్పర్సన్ శ్రీదేవి గారు, కౌన్సిలర్లు ఉన్నారు, మా సోదరీమణులు. వారి ద్వారా వారికి ఒక 30 కుర్చీలు అందజేయడం జరిగింది. వారిని ఈ సందర్భంగా చిలుకూరి సేవా సమితి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు ఈ పట్టణంలోని చుట్టుపక్కల ప్రాంతాల్లో. అందులో భాగంగానే ఇది కూడా వారు చేస్తూ ఉన్నారు. వారిని అభినందిస్తూ ఉన్నాం ఈ సందర్భంగా. Thank you.